హాయ్ నమస్తే, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో మళ్ళీ కొన్ని కూరగాయలు వచ్చాయి. ఏమేమి కూరగాయలు వచ్చినాయో మీకు చూపించుకుంటూ హార్వెస్టింగ్ అయితే చేస్తానండి. చూడండి, ముందుగా అయితే టమాటోలు అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా బకెట్లో టమాటాలు, వీటిని కూడా కట్ చేసుకున్నాను. ఈ టమాటాలు నేను ప్రత్యేకించి అయితే పెట్టలేదు, అవే మొలిచినాయి. టోటల్గా అయితే ఇన్ని అయితే టమాటాలు అయితే వచ్చినాయి. తర్వాత రెండు దోసకాయలు అయితే వచ్చినాయి. ఇంకొకటి ఉంది కానీ అది ఇంకా పండు అయితే కాలేదు. రెండు అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, అంజీర్ అయితే వచ్చింది. ఇదైతే సెకండ్, ముందు అయితే ఒకటి వచ్చిండే, తర్వాత ఇదైతే సెకండ్ అయితే వచ్చింది. కట్ చేసుకున్నాను. ఇది స్టార్ ఫ్రూట్, ఇంకైతే రాలేవు పండ్లు అయితే, చూడాలి. తర్వాత పుదీనా ఉంది, పుదీనాని అయితే కట్ చేసుకున్నాను చట్నీలకి. ఎందుకంటే పుదీనాని కట్ చేస్తూ ఉండాలి, ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తున్నాయి ఇవి. బ్రాంచెస్ వచ్చి మంచిగా దీని మొత్తము ఆకైతే వచ్చేస్తుంది. ఇదైతే కట్ చేసుకున్నాను మొత్తము. మళ్ళీ ఒక ట్వంటీ డేస్లో మళ్ళీ వచ్చేస్తుంది మొత్తము ఆకు. మొత్తం అయితే కట్ చేసుకుంటున్నా. పుదీనాను మీలో ఎంతమంది వాడుకుంటారో చట్నీలోకి కామెంట్ చేయండి. దేంట్లో దేంట్లో యూజ్ చేస్తారు, అదేవిధంగా పుదీనా చట్నీ ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఒక మూడు బాక్సులలో అయితే పెట్టిన నేను పుదీనా. ఇంకా బయట నుంచి తీసుకురావడం అట్లయితే ఏం లేదు, చట్నీస్కి మొత్తము పైనుంచే వాడుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఒక టమాటా ఉంది. టమాటా చెట్లు అయితే బాగా వచ్చినాయి మిద్దె పైన.
మళ్ళీ ఇంకొక టబ్బులో ఉంది పుదీనా, ఇక్కడ కూడా కట్ చేసుకుంటున్నా. ఇదే టబ్బులో డ్రాగన్ కూడా ఉంది, ఇది కూడా మొత్తము కట్ చేసుకుంటున్నా. ఈ విధంగా రెమ్మలు రెమ్మలు కట్ చేసుకుంటే ఏంటంటే మంచిగా వస్తుంది. ఇంకా సైడ్లో నుండి కూడా అంత సైడ్లో నుంచి అయితే కట్ చేసుకుంటున్నా. టోటల్గా అయితే పుదీనా అయితే ఇంత వచ్చింది. పుదీనా అయితే ఇగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పుదీనాలో కూడా రకాలు ఉంటాయి. కొన్ని అయితే ఆకు వెడల్పుగా ఉంటాయి, కొన్ని ఆకు చిన్నగా ఉండి ఉంటాయి. మళ్ళీ అందులోనే కొంచెము వెడల్పుగా ఉండి ప్లెయిన్గా ఉంటుంది ఆకు అయితే, అదైతే స్మెల్ ఉండదు. మనము కొంచెం ఆకు చిన్నగా ఉన్నదైతే ఎంచుకోవాలి, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుంది ఇది. ఇందులోనే పాలకూర ఇవి కూడా ఉన్నాయి.
అయ్యా ఏం చెప్తారో మీకేం అర్థం కావట్లేదా? ఇదిగోండి, ఆ డ్రాగన్ ఫ్రూట్ ఇంత డేంజర్గా మారడానికి గల కారణం వచ్చేసి ముందుగా దానికి బాధ్యత లేకపోవడం. బాధ్యత ఉండాలంటే ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ ఉండాలి. ఒక ఫ్యామిలీ ఉన్నదనుకోండి, అప్పుడు డ్రాగన్ కూడా మంచోళ్ళ మారిపోయి మంచోళ్ళ ఉంటారు.
ఇందులో కూడా మొత్తం కట్ చేసుకుంటున్నా.
అర్థమైందా? అందుకే నేనైతే కొంచెం బెటర్ చేశాను.
డ్రాగన్ కొంచెము పెరగట్లేదు, ఇందులో నుంచి తీసేసి వేరే టబ్లో అయితే పెడదామని అనుకుంటున్నాము, ఒక చిన్న డ్రమ్లో అట్లా.
ఇప్పుడు మనకి ఆ డ్రాగన్ ఫ్రూట్ రావాలంటే ఎలాగో మంచిగా ఉండాలి. అలాగని ఇవన్నీ ఆపేయాలని ఆశలు వస్తారని చెప్పి ఎప్పుడు చెడ్డగా మారుతారో తెలియదు. ఒకసారి మంచోళ్ళ ఉంటారు, ఒకసారి చెడ్డోళ్ళ ఉంటారు.
ఆ తర్వాత బీట్రూట్ పెట్టి చాలా డేస్ అవుతుంది, కొన్ని పెద్దగా అయినాయి అయితే కట్ చేసుకుంటున్నాము.
ఇప్పుడు ఎలాగో మంచోళ్ళ ఉన్నారు కాబట్టి మనందరం మంచిగా వెళ్ళి డ్రాగన్ ఫ్రూట్ని మంచిగా పీకింది ఏమంటారు? అది సెట్ చేసాం అనుకోండి, మొత్తం సెట్ అయిపోద్ది.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, చిన్న చిన్నగా కొన్ని ఉన్నాయి. వీటిని అట్లనే ఉంచి ఓన్లీ పెద్దగా అయినవి మాత్రమే తీసుకుంటున్నాను.
కొంచెం పెద్దగా ఏమి ఎంత కాలేవు, సైజ్ అయితే చిన్నగానే ఉన్నాయి.
ఎస్ ఎస్ ఎస్, నేను కూడా అదే చెప్తున్నాను.
చూడండి, ఇక్కడ
ఇక లేట్ చేయకుండా బయట బస్సు కూడా అదే చెప్పాను.
అన్ని పెద్దగానే మాత్రమే తీసుకుంటున్నా.
మంచిగా పెళ్ళి కూతురు తయారైంది, ఓకేనా? ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా కెమెరా దగ్గరికి వెళ్ళి అందరూ మంచిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడే మనం మాట్లాడేద్దాం.
మీలో ఎంతమంది బీట్రూట్ మిద్దె తోటలో పెంచుతున్నారు?
కమాన్ గైస్, కమాన్. ఇక లేట్ చేయకుండా మనం బయలుదేరదాం.
పెంచినట్లయితే ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
బయట ట్రాఫిక్ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఓకే, ఇది చాలా మంచి అన్నమాట.
ఇగో ఈ విధంగా అయితే వచ్చినాయి.
ఇప్పుడు ఆ కెమెరాకి మనం తెలియజేయబోతున్నాం.
పర్లేదు, అంత పెద్దగా.